Hi viewers, welcome to Swathi creations. Friends, pallu designs మనం ఎలా క్రియేట్ చేసి వేసుకోవాలి అంటే సపరేట్ డిజైన్స్ అంటే ఏముండవండి, మన దగ్గర ఉన్న డిజైన్స్తో ఎట్లా రెడీ చేసుకోవచ్చు అనేది మీతో షేర్ చేస్తున్నాను. జస్ట్ ఒక ఐడియా కోసము. అండ్ ప్రైస్ కూడా ఎలా తీసుకున్నాను, దీన్ని నేను ఎలా డెకరేట్ చేశాను అనేది కూడా మీకు చూపిస్తాను. ఇది బ్రైడల్ శారీ అండి. ఇది చూడండి, ఫస్ట్ పళ్ళుకి వేయాలంటే మాత్రం ఒకే ఫ్రేమ్లో కంప్లీట్ అవ్వదండి, టూ టైమ్స్గా మనం వేసుకోవాలి పళ్ళు డిజైన్స్ ఎప్పుడైనా సరే. పళ్ళు డిజైన్ వేయాలనుకుంటే పళ్ళు వైపు బ్లౌజ్ వస్తే మాత్రం బ్లౌజ్ అనేది కట్ చేయకుండా ఉంటేనే కొంచెం మనకి ఫ్రేమ్ కింద క్లాత్ అనేది సపోర్ట్కి సరిపోతుంది. అండ్ బార్డర్స్ వైపు మాత్రం ఏంటంటే ఫాల్ అనేది యాడ్ చేసుకుంటే కొంచెం మనకి బార్డర్ ఎడ్జ్ వరకు కూడా వేయగలుగుతాం అనమాట. అంటే కంప్లీట్గా మనకి డిజైన్ అనేది వస్తుంది. వేసే ముందు మాత్రం ఒకటికి రెండు మూడు సార్లు చెక్ చేసుకొని వేసుకోవాలండి, ట్రేస్ చేసుకుంటే. ఎందుకంటే మనకి ప్లెయిన్ క్లాత్ పైన వేస్తే మనకి జరీ పళ్ళులో ఉన్న జరీ వాటి మీద డిజైన్ ఎక్కకుండా చూసుకోవాలి. కొన్ని శారీస్కి ఏంటంటే పళ్ళుకి అను బ్లౌజ్కి మధ్యలో పోగులు ముడికి ఇస్తారు కదా, ముళ్ళకి వేయడానికి ఆ పోగులు, సో అవి కూడా ఉంటాయి. అవి కూడా చూసుకొని వాటి మధ్యలో ఏమైనా పడుతుందా లేదని చెక్ చేసుకోవాలి. నాకైతే అట్లా కొంచెం అక్కడ అడ్డం వచ్చింది, సో దాన్ని బేస్ చేసుకొని నేను చూసుకుంటూ చెక్ చేసుకుంటూ వేసుకుంటున్నాను. మళ్ళీ ఏంటంటే మనకి బార్డర్ వైపు ఫాల్ పైన కూడా ఎక్కకుండా ఉండాలి కదా, సో ఒకసారి క్లియర్గా అలా చూసుకోవాలండి. టూ టైమ్స్ సెట్ చేసుకొని వేసుకోవాలి. యాక్చువల్గా ఇది పళ్ళుకంటూ సపరేట్ డిజైన్ అనేది నేనేం తీసుకోలేదండి. అన్నీ ఆల్మోస్ట్ మనకి ప్రతి డిజైన్లో ఏమీ రావు, మన దగ్గర ఉన్న బుటీస్తోనే యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇది యాక్చువల్గా ఓల్డ్ డిజైన్. ఇది ఉషాలో కూడా చాలా డిజైన్స్ వేసాము, కచ్ వర్క్తో కలిపి వస్తుంది లోటస్ డిజైన్. దీన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే అవుట్లైన్ బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది, వీవింగ్ కూడా బాగుంటుంది. అండ్ కస్టమర్ కూడా ఇట్లా లోటస్ టైప్ అడిగారు, సో అందుకని చెప్పని మేము ఇది సెలెక్ట్ చేశాను. నేను ఇది చూపిస్తున్నాను కదా, మీ స్క్రీన్ పైన కనిపించే డిజైను. ఆ డిజైన్లో ఉన్న ఒక బుట్టి, లోటస్ బుట్టిని తీసుకొని దాన్ని కాపీ చేసుకుంటూ ఒక ఫ్రేమ్కి టూ టైమ్స్కి సెట్ అయ్యేటట్లుగా సెట్ చేసి వేసాను నేను. సో లాస్ట్ ఎడ్జ్కి వచ్చేసే వరకు కూడా ఏంటంటే ఒకవేళ మనం విడిగా వేయాలనుకుంటే ఒక్కొక్క ఫ్లవర్ అయినా కూడా వేసుకుంటూ కూడా ఉండొచ్చు. సో ఈ విధంగా చేసుకోవాలి. పళ్ళుకి ఎప్పుడైనా సరే వేయాలంటే వీవింగ్ స్టిఫ్గా ఫినిషింగ్ నీట్గా ఉన్నాయే వేసుకోవాలండి. ఎందుకంటే షోల్డరింగ్ మిషన్తో మళ్ళీ మనం క్లాత్ అనేది కట్ చేయాలి కాబట్టి కొంచెం అవుట్లైన్స్ అనేవి స్టిఫ్గా ఉన్న వాటితో వేస్తేనే కొంచెం మనకి ఆ షోల్డరింగ్తో కాల్చినప్పుడు క్లాత్ కూడా మనకు వర్క్ అనేది ఖరాబ్ అవ్వకుండా నీట్గా వస్తుంది. మంచి వీవింగ్ ఉన్న వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. ఇట్లా కంప్లీట్ అయిపోయిన తర్వాత చిన్న షోల్డరింగ్ మిషన్తో నేను క్లాత్ అంతా కూడా కట్ చేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే సపరేట్ చేసుకోవాలన్నమాట. క్లాత్ కానీ మనం ఎక్స్ట్రా క్లాత్ అంతా సపరేట్ చేసుకున్నాక మళ్ళీ సెకండరీ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ నీట్గా కట్ చేసుకుంటూ రావాలి. ఇది చిన్న షోల్డరింగ్ మిషన్ అండి. రెండు రకాలు ఉంటాయి, పెద్దవి చిన్నవి. సో మనకు అక్కడ క్లాత్ దీనిని బట్టి మనం తీసుకోవాలి. షోల్డరింగ్ మిషన్ వాడాలి అంటే మాత్రం బాగా హీట్ వచ్చినప్పుడే వాడితేనే కొంచెం ఆ క్లాత్ అనేది కూడా చాలా చక్కగా నీట్గా కట్ అవుతూ వస్తుంది. సో ఈ విధంగా కట్ చేసుకుంటూ నీట్గా వర్క్ మీదకి వెళ్లకుండా అవుట్లైన్స్ అయినా కూడా డిస్టర్బ్ అవ్వకుండా చూసుకుంటూ ఉండాలి. సో మనకి designs పరంగా ఏంటంటే ఇట్లాంటి వాటినే లత్కన్స్ లాగా అనమాట, బ్లౌజ్కి వెనక టాసిల్స్ లాగా వాటికి కూడా వాడుకోవచ్చు. బుటీస్నే వేసుకొని కూడా నాలుగు వేసుకున్నారంటే రెండింటి మధ్యలో కలిపి ఏదైనా క్లాత్ కొంచెం పెట్టుకొని ఎంబోజ్డ్గా ఉండేటట్టు కూడా వేసుకోవచ్చు. పళ్ళుకి ఏ బుటీస్ అయినా సరే యాడ్ చేసుకుంటూ వేసుకుంటే పళ్ళు designs వచ్చేస్తాయండి. ఆ విధంగా చేసుకోవచ్చు. సపరేట్గా మనం కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. కొంచెం ఇక్కడ మనకి పోగులు వచ్చిన దగ్గర అయితే కొంచెం స్టిఫ్నెస్గా ఉంది. సో అక్కడ ఏంటంటే కొంచెం ఎక్కువ కట్ అవ అవ్వట్లేదు. సో ఇలాంటి చోట ఏంటంటే అంటే జరి పోగులు మందంగా ఉంటాయి కదా, అక్కడ థిక్గా ఉండటం వల్ల కొంచెం కట్ అవ్వదు. సో అట్లా చూసుకుంటూ కట్ చేసుకోవాలి నీట్గా. కొంచెం ఇట్లా లాగి క్లాత్ని లాగి పట్టుకొని చేస్తే ఏంటంటే బాగా కట్ అవుతుంది. సో కట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి, అది షోల్డరింగ్ మిషన్తో మాత్రం. ఎందుకంటే అంత క్లాత్ సపరేట్ చేసిన తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఎక్కడైనా క్లాత్ అనేది ఉంటే మళ్ళీ సెకండరీ మనం మొత్తం నీట్గా ఒక రౌండ్ అట్లా కాల్చుకుంటూ వచ్చామంటే షోల్డరింగ్ చేసుకుంటూ వస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రా క్లాత్స్ అనేవి కనిపించకూడదు, మనకి వర్క్ వరకే కనిపించాలి, జరీ లైన్ వచ్చే వరకే. సో దీనికి మేము ఎక్స్ట్రా కూడా మేము ఏంటంటే మోనాలిసా బీడ్స్ అవి సపరేట్ కొంచెం కుట్టామన్నమాట. దీని కాస్ట్ అనేది కూడా నేను విత్ బీడ్స్తో కలిపి ఫైవ్ హండ్రెడ్ వరకు చార్జ్ చేశానండి. చాలా బాగా వచ్చింది, బ్రైడల్కి బాగుంటుంది. మనం సింపుల్గా ఉన్న శారీస్కి అయితే పళ్ళుని హైలైట్ చేసుకోవచ్చు. ఇట్లా కొన్ని designs కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను మీకు, మీతో షేర్ చేస్తాను నేను. అండ్ లత్కన్స్ కూడా ఎలా క్రియేట్ చేసి వేసుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను, ఎట్లా సేవ్ చేసుకోవాలనేది కూడా. ఓవరాల్ కట్ చేసిన తర్వాత అయితే చూడండి ఇట్లా వచ్చింది. నాకు ఇవి మ్యాక్సిమం అయిపోద్దండి, ఒక పూటలో కూడా వేసేసేయచ్చు. గట్టిగా అయితే బీడ్స్తో కూడా స్టిచ్ చేయించి నేనైతే ఒక టూ డేస్ తర్వాత స్టిచ్చింగ్ అయితే బీడ్స్ కుట్టించాను. చూడండి బీడ్స్ ఇట్లా వేసామన్నమాట. అంటే రెండు కొంచెం gold ball white ball mix చేసుకొని శారీలో ఉన్న టూ కలర్స్ని తీసుకొని ఒకటి బ్లూ ఒకటి పింక్ వచ్చేటట్లుగా సెట్ చేసి వేసాము. అట్లా లోటస్కి లోటస్కి మధ్యలో కూడా కొంచెం మళ్ళీ ఇంకో డ్రాప్ షేప్ లాగా ఇచ్చాము, ఎందుకంటే మరీ డల్గా అనిపించకుండా. ఇంకా మనం డెకరేట్ చేసుకోవాలంటే ఈ లోటస్ మధ్యలో కుందన్స్ పెట్టుకున్నా కూడా చాలా లుక్ బాగుంటుంది. అవి ఒక మనకి డ్రాప్ షేప్ ఉన్న స్టోన్స్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి ఓవరాల్గా అయితే చాలా సూపర్గా వచ్చింది డిజైన్ అయితే. పళ్ళు బాగా లుక్ వచ్చింది. పళ్ళుకి ఏ డిజైన్కైనా బాగుంటుందండి. మీ శారీస్కి కూడా మీరు ట్రై చేసుకోండి, కొంచెం స్పెషల్గా కూడా కనిపిస్తాం మనం కూడా. సో ఈ విధంగా అయితే లుక్ అయితే చాలా బాగుంది. సపరేట్ designs అంటే ఏముండవండి, ఏదైనా బుటీస్తో అట్లా యాడ్ చేసుకుంటూ జాయిన్ చేసుకుంటూ వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching.